హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసిన వీడియో అండి. ఒక్కరోజు వీడియోనే కాదు, రెండు రోజులు తీసిన వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. మంగళవారం, బుధవారం అనమాట. ఆ రోజు రెండు రోజుల్లో తీసిన వీడియో అండి ఇది. మంగళవారం రోజు ఉదయాన్నే అయితే ఇలా పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఉదయాన్నే లేచేసి పూజ చేసేసుకున్నాను. ఇంకా మా స్వామి కూడా లేచి పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళారండి. ఇంక మా అమ్మాయి అయితే చదువుకుంటా కూర్చుంది. ఇంకా నేనైతే వంట రూమ్లోకి వచ్చేసి కంపల్సరీ ఉదయాన్నే వేడి నీళ్ళు అయితే తాగుతాను అనమాట. నేనైతే వేడి నీళ్ళు పెట్టుకుంటా ఉన్నాను గ్యాస్ మీద. ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి ముందు లేచేసి ఇంక పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద ఇవన్నీ సెట్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని వేడి నీళ్ళు అయితే తాగుతానండి. వేడి నీళ్ళు తాగితే చాలా ఫ్రెష్గా ఉంటుంది, రిఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మనకి ఏదైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, అలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ నయమైపోతాయి. చాలా మంచిదండి. నేనైతే ఒక పౌడర్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఈ పౌడర్ చాలా బాగుంటుందండి. జీలకర్ర, వాము, సోంపు మూడు కలిపి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను. ఏదైతే ఒక గ్లాస్ కానివ్వండి, ఒక కప్పు కానివ్వండి, ఒక మెజర్మెంట్ పెట్టుకొని సేమ్ క్వాంటిటీలో మూడు తీసుకొని లైట్గా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని మూడు కలిపి ఇలా పౌడర్ చేసుకొని ఒక గాజు గ్లాసులో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకొని ఉదయం పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని ఈ పౌడర్ వేసుకొని తాగితే గ్యాస్ ప్రాబ్లం నుండి చాలా బాగా రిలీఫ్ వస్తుందండి. నేనైతే చాలా రోజుల నుంచి తాగుతున్నాను. నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉందన్నమాట. ఏదన్నా కొంచెం మసాలా తిన్నా కానివ్వండి, అలా ఏదన్నా తిన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను. ఇంకా అందువల్ల అయితే ఇది రెడీ చేసి పెట్టేసుకుంటాను. చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా కానీ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం ఏదన్నా తింటే అరగదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ పౌడర్ని ట్రై చేయండి. చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఒక గ్లాస్ నీళ్ళలో ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ స్పూన్ వేసుకొని స్టార్ట్ చేయండి. కొంచెం అలవాటు అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వేసుకొని ఉదయాన్నే వాటర్ తాగేసామనుకోండి, ఇంకా మనము ఎంత తిన్నా కానివ్వండి పొట్ట అయితే ఫిల్ అయినట్లు కానివ్వండి, చాలా లైట్గా చాలా బాగుండిద్ది అనమాట. తప్పకుండా ఈ పౌడర్ అయితే ట్రై చేయండి. ఈసారి నేను రెడీ చేసుకునేటప్పుడు క్వాంటిటీ గురించి అది ఎలా చేసుకోవాలో కూడా తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తాను. రెండు రోజుల నుంచి అయితే ఫుల్ వర్షాలండి. అసలు గ్యాప్ లేకుండా వర్షం పడుతానే ఉంది. ఫుల్ వర్షాలు అనమాట. ఇంకా మా స్వామి కూడా అయితే వర్షం తగ్గితే వెళ్తాను, లేదంటే వెనక్కి వస్తానని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా ఈరోజు కూడా వెనక్కే వచ్చారు, ఇంటి దగ్గరే ఉంటారనమాట. చూస్తున్నారు కదా, అసలు రోడ్లన్నీ ఇంకా వాటర్ అయితే నిలబడవండి రోడ్ల మీద ఎంత వర్షం పడినా. ఫల్ ఫుల్గా వర్షం పడతానే ఉందన్నమాట. ఇంకా ఇలా అయితే ఈ వేడి వేడి చల్లటి వాతావరణంలో వేడివేడిగా కాఫీ తాగితే చాలా బాగుంటుంది. కానీ ఉదయాన్నే కాఫీ అయితే నేను అస్సలు తాగను పరగడుపున.
ఏదైనా తాగాలి అనిపిస్తే సాయంత్రం పూట తాగుతాను, లేదంటే టిఫిన్ చేసిన తర్వాత తాగుతానండి. ఇంకా అది కూడా మానేయాలని చూస్తున్నాను అనమాట. కానీ కాఫీ నాకు చాలా ఇష్టం అనమాట. మానేయాలంటే అది అసలు కుదిరే పని కాదు. ఎంత అనుకున్నా కానివ్వండి అది మాత్రం మానలేకపోతున్నాను. కాఫీ ఎన్నిసార్లు అనుకుంటాను తాగకూడదని, కానీ ఎవరికన్నా కలుపుతున్నా కానివ్వండి టెంప్ట్ అయిపోతాను. ఇంకా అసలు కాఫీ చూసి తాగలేనమాట. ఆ స్మెల్కే ఒక రిఫ్రెషింగ్ ఫీల్ వచ్చేసింది అనమాట. నాకు అంత ఇష్టం అనమాట కాఫీ. ఇంకా అదైతే ఎప్పుడు మానగలుగుతానో చూడాలి. ఇంకెలా అయితే వర్షం పడుతుంది కదా, చూసారు కదా బయట. ఇంక ప్రశాంతంగా ఇంక ఇంట్లో కూర్చొని టీవీలో ఏదో లైవ్ వస్తుందండి. కార్తీక మాసం కదా, ఏదో శివయ్యది ఏదో టెంపుల్ని గురించి లైవ్ వస్తూ ఉంది. ఇంకా అదంతా టీవీలో పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ఉదయాన్నే అండి, ఇదైతే ఉదయం ఏడు కూడా కాలేదు అప్పటికి టైము. ఇంక ప్రశాంతంగా ఇలా కూర్చొని పౌడర్ కలుపుకున్నాను కదా, ఆ వాటర్ తాగుతా ఇలా ప్రశాంతంగా కూర్చొని వాటర్ తాగుతా కూర్చున్నానండి. ఇంకా తర్వాత ఏది లేదు, ఈరోజు టిఫిన్కి అయితే పప్పు చేశాను, చపాతీ అను పప్పు చేశానండి. పప్పు ఇంకా ఒకసారి మధ్యాహ్నం భోజనానికి కూడా ఉండిద్దిలే అని పప్పు చేశానండి. ఇంక తర్వాత మా అమ్మాయి తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా తిన్నాను. మా స్వామి అయితే ఉదయం పూట ఏం తినరండి, ఒక్క పూటే రెండు పూటలే తింటారనమాట. ఇంకో ఏదన్నా పండ్లు ఏదన్నా ఫ్రూట్స్ ఉంటే అవి తినేస్తారు. ఉదయం పూట టిఫిన్ కానివ్వండి ఏమి తినరు. ఇంకా అందుకని ఇంక చపాతీ పప్పు చేశాను. ఇంక పప్పులోకి మధ్యాహ్నానికి ఏదన్నా ఫ్రై చేద్దాంలేని ఫస్ట్ అయితే పప్పు చేసి పెట్టేశానండి. ఇంక ఇలా అయితే ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మరుసటి రోజు అండి, మధ్యాహ్నం అనమాట. మరుసటి రోజు అంటే బుధవారం అండి. బుధవారం రోజు మా ఇంటికి అయితే ఒక కొత్త వస్తువు వచ్చేసిందండి. నా వాషింగ్ మిషన్ అయితే తీసేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వాషింగ్ మిషన్ కోసము, అసలు కుదరలేదనమాట. ఆ టైం అయితే ఇప్పుడు వచ్చింది. ఒక్కొక్కసారి అయితే చేతిలో డబ్బులు ఉండి కూడా తీసుకోలేకపోయేదాన్ని. ఇంకా అదే ఏదో అంటారు కదా సామెత, దేనికైనా ఒక టైం రావాలని. ఇంకా అలాగండి నాకైతే ఇంకా వాషింగ్ మిషన్కి అయితే ఇప్పటికి టైం వచ్చేసింది అనమాట. ఈ మధ్య కొంచెం నడుము నొప్పితో కొంచెం ఇబ్బంది పడ్డానండి. ఇంకా మా వారైతే ఇంకా అప్పటికప్పుడు వాషింగ్ మిషన్ అయితే బుక్ చేసేసారు. ఆన్లైన్లోనే బుక్ చేసామండి. అమెజాన్లో చూసాము, ఫ్లిప్కార్ట్లో చూసాము. మేము ఏదైనా వస్తువులు కానివ్వండి ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటాము. మాకైతే ఇంకా అది సెట్ అయిపోయింది అనమాట. కాన్ బాగుంటాయి, ఇంక అందుకనేసి ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసామన్నమాట. I F B company top load. ఇంక ఇలా అయితే సెవెన్ కేజెస్ అండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా, క్వాన్ చాలా బాగుంది వాషింగ్ మిషన్ అయితే. ఇంకా వాళ్ళు తీసుకొచ్చేసి ఇంకా మొత్తం ఏదన్నా చెకింగ్ అంతా చేసుకున్నారండి. ఏవైనా డ్యామేజెస్ వచ్చినాయేమో అని మొత్తం చెక్ చేసుకొని మనకైతే మొత్తం సెట్ చేసి, అంటే సెట్ చేయడం అంటే వాళ్ళు చూసి మొత్తం ఓపెన్ చేసి బాక్స్ ఓపెన్ చేసేసి ఏదన్నా డ్యామేజ్ వచ్చిందా లేదా అని ఫొటోస్ అయితే తీసుకొని వెళ్ళారండి. ఇంకా వాళ్ళకై నేను అడిగానండి, ఏమన్నా డ్యామేజ్ వస్తే ఎలాగా అంటే, మీ దీంట్లో ఏదైనా డ్యామేజ్ వస్తే మా ఫోన్ అసలు ఫొటోస్ తీసుకోదండి అని చెప్పారనమాట. ఇంకా అలాగైతే వాళ్ళు అన్నీ చెక్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఒకసారి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం చూస్తూ ఉన్నానండి.
వాషింగ్ మిషన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బయట తీసుకున్నా అంతే, మనకి ఇంకా ఎక్కడ తీసుకున్నా అంతే కదా. ఇప్పుడు అందరూ ఆన్లైన్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి నేను ఎక్కువ మేము కూడా ఎక్కువ ఆన్లైన్లో తీసుకుంటామండి. లాస్ట్ టైం మేము గ్యాస్ పొయ్యి కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాం, ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాము. చాలా బాగుందండి బటర్ఫ్లై. ఇదైతే ఐఎఫ్బి కంపెనీ, తెలిసిన వాళ్ళైతే ఇది సజెస్ట్ చేశారనమాట నా ఎలక్ట్రిక్ షాప్ వాళ్ళు. ఇంకా అందుకని అయితే ఇదే తీసుకున్నాము. ఇంకా గూగుల్లో సెర్చ్ చేసినా కానివ్వండి ఐఎఫ్బి నెంబర్ వన్ కంపెనీ అని చూపించింది. ఇంకా అందువల్ల అయితే ఈ ఐఎఫ్బి కంపెనీది అయితే వాషింగ్ మిషన్ అయితే తీసేసుకున్నానండి. Seven kgs top load. చిన్న వస్తువు కానివ్వండి, పెద్ద వస్తువు కానివ్వండి, ఏదైనా మన ఇంట్లో లేనిది మనం తెచ్చుకున్నామంటే కొత్త వస్తువు ఆ హ్యాపీనే వేరు కదండి. అందరికీ ఉండేదే, ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు వాషింగ్ మిషన్లు కానివ్వండి, ఇంట్లో ప్రతి వస్తువు అందరికీ ఉండేదేనండి. కానీ మనకు లేని వస్తువు మనం కొనుక్కొని ఆ వస్తువు మన ఇంట్లో ఉందంటే అదొక హ్యాపీ అనమాట. నాకు కూడా ఏదైనా అంతేలేండి, కొత్తలో అలాగే ఉంటుంది ఎవరికైనా. కొత్త ఒక వింత పాత క్రోత అంటారు కదా, అట్లా అనమాట. కొత్త వస్తువుని ఎవరైనా అట్లాగే చూసుకుంటాము. ఇంకా వచ్చింది కాబట్టి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంచెం పని అయితే తగ్గిందనమాట. మెయిన్ అండి దుప్పట్లు అవి ఉతుక్కోవడానికి నాకు చాలా ఇబ్బంది అయితే పడుతున్నానండి. మామూలు బట్టలు అయితే ఎట్టకట్ట అయితే ఉతికేసుకుంటాం, కానీ ఇంకా దుబ్బ దుప్పట్లు, బెడ్షీట్లు ఇలాంటివి ఉతికేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఇంకా అందువల్ల అయితే మా స్వామి అయితే ఇంక వెంటనే వాషింగ్ మిషన్ అయితే ఇప్పించేశారు. ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఇప్పటికైతే ఆ టైం అయితే వచ్చేసిందండి. ఆప్షన్స్ కూడా చాలా ఈజీగా ఉన్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళైతే ఆ రోజు ఈవినింగ్ అయితే వచ్చేసి మొత్తం మనకైతే రివ్యూ డెమో ఇచ్చేసి వెళ్తామన్నారండి. ఇంకా ఆ రోజు సాయంత్రం వాళ్ళు వచ్చేసి ఫిట్ చేసి డెమో ఇస్తారనమాట.
బట్టలు వచ్చేసి ఏంటంటే ఈ టబ్బు కిందకు మాత్రమే బట్టలు ఉండాలి, ఈ టబ్బు పైకి అనేది బట్టలు అనేది రాకూడదు. ఓకే, మిక్స్డ్ వచ్చేసి రెగ్యులర్గా అన్ని రకాల బట్టలు అనేది వేసుకోవచ్చు మిక్స్డ్లో. కాటన్ కూడా రెగ్యులర్ ప్రోగ్రామ్ కింద యూజ్ చేయొచ్చు. ఒకవేళ ఈ లైట్ ఇక్కడికి రావాలంటే ప్రోగ్రామ్స్ ఉంది కదా, ప్రోగ్రామ్స్ అనేది నొక్కుతూ ఉంటే ఇక్కడికి చేంజ్ అయ్యిద్ది లైట్. మిక్స్డ్ కాటన్ ఒకటే ప్రోగ్రామ్, రెగ్యులర్గా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఆరు జతల కన్నా ఎక్కువ అయ్యేది బట్టలు. ఎక్స్ప్రెస్ వచ్చేసి ఒక జత రెండు జతలు ఉన్నప్పుడు. సింథటిక్ వచ్చేసి శారీస్, ఓన్లీ శారీస్ ఉన్నాయి సపరేట్గా వేసుకోవాలనుకున్నప్పుడు సింథటిక్లో వేసేసుకోవచ్చు. డెలికేట్ వచ్చేసి డెలికేట్ బట్టలు అంటే పట్టు saris, work saris, fancy dresses అలాంటివి ఉన్నప్పుడు. బల్కీ వచ్చేసి బొంతలు, రగ్గులు, బెడ్షీట్స్ అలాంటివి. బేబీ వేర్, చిన్నపిల్లలు ప్యాస్ పోసే పిల్లలు ఎవరైనా ఉంటే బేబీ వేర్లో పెట్టుకోండి. యూనిఫామ్, పిల్లల యూనిఫామ్లో అంటే అంటే అలాంటిది ఏదైనా ఉంటే పిల్లల యూనిఫామ్ దాంట్లో పెట్టుకోండి. ఇది పవర్ ఆను, ఇది స్టార్ట్ బటను.
అది.
ఇది ముందు ఫస్ట్. ఇక కంపెనీ వాళ్ళైతే వచ్చేసి మనకి రివ్యూ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారండి. మొత్తము చాలా చెప్పారనమాట, దాని గురించి జాగ్రత్తలు ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. ఇక్కడ వా ఇక్కడంతా ఫ్లోరిన్ వాటర్ కాబట్టి దానికి ఫిల్టర్ ఒకటి బిగించేసే బిగించుకున్నాము. ఇప్పుడు కంపల్సరీ దానికి ఫిల్టర్ బిగించుకుంటే చాన్నాళ్ళు లైఫ్ వచ్చింది, లేదు అంటే ఫిల్టర్ వా ఈ బోర్ వాటర్ కదా పాడైపోయిద్ది అన్నారు. తర్వాత దానికి ఒక ఫిల్టర్ అయితే బిగించేసాము. తర్వాత దానికి సంబంధించిన డౌట్స్ అన్నీ క్లియర్ చేశారండి. ఇంకా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎన్ని రోజులు క్లీన్ చేసుకోవాలి, ఇంకా మొత్తం అండి. మనం విడిగా వాటర్ పోయొచ్చా, లేదంటే దానికి సంబంధించే ట్యాప్తోనే వాటర్ తీసుకోవాలా, ఇంకా ఇలా నా మనకున్న డౌట్స్ అన్నీ వాళ్ళని అడిగితే వాళ్ళన్నీ క్లియర్ చేసి క్లియర్గా చెప్తారనమాట. మీరు జాగ్రత్తగా వాడుకుంటే చాన్నాళ్ళు పనిచేసిద్ది, లేదు అంటే కొన్నాళ్ళకి చెడిపోయిద్ది అని చెప్పారండి. ఇంక ఇలా అయితే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు చెప్పేసి మనకి ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తారనమాట. డౌట్స్కి క్లియర్ చేసుకోండి, మాకు ఫోన్ చేస్తే మేము చెప్తామనేసి వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి వెళ్ళారండి. ఇంక ఇలా అయితే నాకున్న డౌట్స్ అన్నీ వాళ్ళని అడిగాను, వాళ్ళన్నీ క్లియర్ చేసేసి మనకి మొత్తము డెమో చూపించేసి డెమో ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళారండి. ఇంకా కంపెనీ ఐటెం కదా, జాగ్రత్తగా వాడుకోండి, ఏమన్నా ప్రాబ్లం వచ్చిందంటే కంపెనీ ఐటమ్స్కి మళ్ళీ వాటికి రిపేర్కి చాలా అవుతాయి, వాటికి దొరకడం కూడా చాలా కష్టం అని చెప్పేసి వెళ్ళారండి. కంపెనీ వాడినప్పుడు ఆన్లైన్లో ఆ కంపెనీకి సంబంధించి ఏదైనా కానివ్వండి ఆన్లైన్లో తీసుకోవద్దు, ఆ కంపెనీ ఆఫీసులోనే తీసుకోండి, ఆన్లైన్లో మంచి రావు అని చెప్పారనమాట. ఇప్పుడు ఐఎఫ్బి కంపెనీ కదా, స్టాండ్ కానివ్వండి, దానికి సంబంధించి ఏదైనా పైప్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి ఐఎఫ్బి కంపెనీ మాత్రమే తీసుకోండి. ఆన్లైన్లో ఐఎఫ్బి అని చూపించినా కానివ్వండి అవి మీకు ఒరిజినల్ రావు అని చెప్పారనమాట. మీకు దగ్గరలో ఉంటే ఐఎఫ్బి కంపెనీకే దగ్గరికే వెళ్ళి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకోండి అని చెప్పారండి. ఇంకా ఇలా చేస్తే మీరు జాగ్రత్తగా చాన్నాళ్ళు లైఫ్ వస్తుంది వస్తువు, లేదు అంటే మధ్య మధ్యలో రిపేర్లు వస్తూ ఉంటాయి, రిపేర్లకే చాలా పెట్టుకోవాల్సి వచ్చిందని చెప్పారండి. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వాషింగ్ మిషన్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.